Hello all, welcome back to kjc kitchen. Today recipe పుదీనా పచ్చడి. దీనికోసం నేను ఒక 2 కట్టలు పుదీనా తీసుకున్నానండి. 10 10 రూపీస్వి పెద్దవి బంచెస్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా ఆకులు మాత్రమే తీసుకొని సపరేట్ చేసుకున్నాను. తర్వాత నేను పచ్చడి కోసం ఇలాగా ఒక 2 కట్టలకి నేను 20 పచ్చిమిర్చి వేసుకున్నాను. కారం అయితే సరిపోయింది కరెక్ట్గా. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 3 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్లు శనగపప్పు మాత్రం వేసుకున్నాను. ఇవి పర్ఫెక్ట్గా మనకి ఎక్కువ కాకుండా కమ్మదనంగా ఇంకా మనకి పుదీనా ఫ్లేవర్ తెలిసేలాగా కరెక్ట్గా సరిపోయింది. తర్వాత నేను ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మనము ఒక్కొక్కటిగానే ఫ్రై చేసుకుంటే అన్నీ బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని మాడనివ్వకుండా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పుదీనా ఏంటంటే మన స్కిన్ గ్లోనెస్ కూడా వస్తుంది, ఇంకా డైజెషన్ అనేది కూడా ఈజీగా అవుతుంది. కాబట్టి పిల్లలు ఎవరైతే తినకుండా మారం చేస్తారో అలాంటి వాళ్ళకి మనం ఇది ఫుడ్ దాంట్లో కనీసం వీక్లీ వన్స్ అయినా పెడితే వాళ్ళకి కొంచెం డైజెషన్ అనేది ఈజీగా అవుతుందన్నమాట. కొంచెం ఇలాంటి ప్రిఫర్ చేస్తే బాగుంటుందని ఇలా పచ్చడి రూపంలో, ఎందుకంటే పుదీనా దేంట్లో వేసినా ఇలా తీసి పడేస్తారు కాబట్టి పచ్చడి అంటే దాంట్లోనే మిక్స్ అవుతుంది కాబట్టి ఇలా పచ్చడి చేసి పెడితే కమ్మగా ఉంటుంది, మరీ అంత స్పైసీగా ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటున్నాను. మరీ మాడనివ్వకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను అదే ఆయిల్లో ఫస్ట్ మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు వేసుకొని కొంచెమే వేగాలండి. ఇవి పప్పులు వేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది. మాడిపోతే మనకి పచ్చడి అనేది అంత టేస్ట్ రాదు కాబట్టి మనం ఈ పప్పులు వేసుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇలాగా మినప్పప్పు శనగపప్పు కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అది వేసుకున్నాను. పల్లీలు తొందరగానే ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. తర్వాత ఇలా లాస్ట్లో వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ మాడనివ్వద్దు, ఇలా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని అదే ప్యాన్లో మనము పుదీనా వేసేసుకోవాలి. పుదీనా వేసుకున్నప్పుడు ఎక్కువ అనిపిస్తుంది కానీ అది మనకి ఆకు ఐటెం ఏదైనా కూడా చాలా దగ్గరగా అయిపోయి కొంచెమే కనిపిస్తుంది కదా, అందుకనే ఇది తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది. తర్వాత ఇది ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మాత్రమే మంచిగా ఫ్రై చేసుకోవాలి అన్నిటిని. తర్వాత ఇది మనకి స్కిన్ అనేది గ్లోనెస్ ఇస్తుందండి పుదీనా. ఖచ్చితంగా ట్రై చేయండి. వీక్లీ వన్స్ మనం ఇలా ఒక దానికోసం టైం స్పెండ్ చేస్తే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎవరికైనా హెడేక్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ పుదీనా అనేది హెడేక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హెడేక్ లేకుండా చేస్తుందన్నమాట. తర్వాత నేను ఫస్ట్ ఈ పోపులన్నీ వేసుకొని తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను.
ఫస్ట్ పోపులు వేసుకుంటే ఏంటంటే మనం ఇది కొంచెం కచ్చాపచ్చగా మాత్రమే మిక్స్ చేసుకోవాలండి. మీ అన్నిటిలో వేసుకుంటే చాలా పేస్ట్ అయిపోతుంది. పేస్ట్గా అయితే టేస్ట్ అంత బాగోదు కాబట్టి ఇలా నేను కచ్చాపచ్చగా మాత్రమే పట్టుకొని లాస్ట్లో నేను పచ్చిమిర్చి వేసుకొని అది కూడా కొంచెం కచ్చాపచ్చగా మాత్రమే పట్టుకుంటున్నాను. మరీ పేస్ట్గా అయితే మన చట్నీ అనేది అంత బాగోదు. ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటే రోటి పచ్చడి చేసుకున్నంత బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని లాస్ట్లో మాత్రమే నేను పుదీనా వేసుకుంటున్నాను. వాటర్ కూడా అసలు వేయలేదు. కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ మీకు గ్రైండ్ అవుతలేదు అంటే అలా వేసుకోండి. ఇది అస్సలు పాడవ్వదు. బయట పెట్టినా కూడా ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగ నేను పుదీనా కొంచెం మాత్రమే మిక్స్ చేసుకున్నాను, మరీ పేస్ట్లా చేసుకోలేదు. తర్వాత అదే కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా పోపు వేసుకుంటున్నాను. పోపు వేసుకొని మనం పచ్చడిలో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my videos.